CTV.
Private పాఠశాలలో నెలకొన్న సమస్యలను పరిష్కరించేందుకు ట్రస్మా సంఘం కృషి చేస్తుందని తస్మా సంఘం రాష్ట్ర అధ్యక్షులు మధుసూదన్ తెలిపారు. బుధవారం స్థానిక రిటైర్డ్ ఎంప్లాయీస్ భవనంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రైవేట్ పాఠశాలలకు సంబంధించిన అనుమతులు, ఇతర సమస్యలపై ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగిందన్నారు. రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుడు పెద్దపల్లి కిషన్ రావు మాట్లాడుతూ జిల్లాలోని ప్రైవేట్ పాఠశాలల్లోని పెండింగ్ సమస్యలను పరిష్కరించేందుకు ట్రస్మా సంఘం కృషి చేస్తుందని వివరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర organising secretary Sudarshan Goud, vice president SK Jameel, జిల్లా అధ్యక్షులు దేవభూషణం, జిల్లా సెక్రటరీ తిరుపతి చారి, ట్రెజరర్ బి రాజేంద్ర ప్రసాద్ తో పాటు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడిని ఘనంగా సన్మానించారు. రాష్ట్ర కమిటీలో ఎన్నికైన పెద్దపల్లి కిషన్ రావును, సుదర్శన్ గౌడ్, జమీల్ను ఘనంగా శాలువాలతో సన్మానించారు.
అనే నేను.
అనే నేను.
మీ పేరు చెప్పండి.
పెద్దపల్లి కిషన్ రావు అనే నేను.
ట్రస్మా లక్ష్యాలను.
ట్రస్మా లక్ష్యాలను.
సాధించుటకు.
సాధించుటకు.
ట్రస్మా సభ్యుల.
ట్రస్మా సభ్యుల.
శ్రేయస్సు మరియు.
శ్రేయస్సు మరియు.
వారి అభివృద్ధి కొరకు.
వారి అభివృద్ధి కొరకు.
నిష్పక్షపాతంగా.
నిష్పక్షపాతంగా.
భయము గాని.
భయము గాని.
రాగద్వేషాలకు గాని.
రాగద్వేషాలకు గాని.
ప్రభావితం కాకుండా.
ప్రభావితం కాకుండా.
అంకిత భావంతో.
అంకిత భావంతో.
పనిచేస్తానని.
పనిచేస్తానని.
ట్రస్మా రాష్ట్ర.
ట్రస్మా రాష్ట్ర.
కార్యవర్గం.
కార్యవర్గం.
చేపట్టే.
చేపట్టే.
అన్ని కార్యక్రమాలలో.
అన్ని కార్యక్రమాలలో.
పాల్గొని.
పాల్గొని.
విజయవంతం చేస్తానని.
విజయవంతం చేస్తానని.
ట్రస్మా.
ట్రస్మా.
ఆసిఫాబాద్ కుమరం భీం జిల్లా.
ఆసిఫాబాద్ కుమరం భీం జిల్లా.
మీ యొక్క పొజిషన్స్ చెప్పండి. Associate president.
Associate ప్రెసిడెంట్గా.
Organising secretary. మనస్సాక్షిగా.
మనస్సాక్షిగా.
దేవుని మీద.
దేవుని మీద.
ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం.
ఇద్దరు మంచి సేవలు అందిస్తారని ఆశిస్తూ, మరి ఇప్పుడు మీరు ఎవరైనా సన్మానం చేసుకోవాల్సినటువంటి వాళ్ళు ఉంటే మీరు సన్మానం చేయండి. తదుపరి స్పీచెస్ అవన్నీ కూడా, వాళ్ళ యాక్సెప్టెన్స్ స్పీచ్ ఇవన్నీ కూడా మనం.
గుడ్ మార్నింగ్, అందరికీ నమస్కారం. కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా అని గుర్తుకు రాగానే మాకు ఇప్పటి నుంచో కిషన్ అన్ననే గుర్తుకు వస్తాడు. అలాంటి కిషన్ అన్న ఈరోజు మా రాష్ట్ర కార్యవర్గంలో రావడం చాలా సంతోషం. ట్రస్మాకు అనుబంధంగా, రాష్ట్ర కార్యవర్గానికి అనుబంధంగా ఈ జిల్లా మీద ప్రత్యేక శ్రద్ధతో మన స్టేట్కి సంబంధించిన కార్యక్రమాలు మీరు అసోసియేట్ ప్రెసిడెంట్గా, ఆర్గనైజింగ్ సెక్రటరీగా బాధ్యతలు నిర్వర్తించాలని మరొకసారి మీకు అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ట్రస్మా రాష్ట్ర కార్యవర్గంలో ఇండక్ట్ అయినటువంటి కిషన్ రావు గారికి, సుదర్శన్ గౌడ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వారు ప్రమాణం చేసిన విధంగా ట్రస్మా ఆసిఫాబాద్ సంఘం కొరకు, ట్రస్మా రాష్ట్ర సంఘం కొరకు నిష్పక్షపాతంగా, నిర్భయంగా పాటుపడతారని ఆశిస్తూ వారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు నిజంగా ఒక గ్రేట్ డే అని చెప్పవచ్చు, ఎందుకు ఆసిఫాబాద్ ఇది. ఎందుకంటే ఈరోజు ఫెలిసిటేషన్ ప్రోగ్రామ్ మేము అటెండ్ కావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా దీనికి ఈరోజు అధ్యక్షత వహించిన మన దేవభూషణం గారు, అదేవిధంగా ఈరోజు చీఫ్ గెస్ట్ అయిన రాష్ట్ర అధ్యక్షులు సాతుల మధుసూదన్ గారు, అదేవిధంగా జనరల్ సెక్రటరీ రమేష్ రావు గారు, అదేవిధంగా ట్రెజరర్ రాఘవేంద్ర రెడ్డి గారు, మిగిలిన పెద్దలు, స్టేట్ బాధ్యులు అందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, first of all hearty congratulation of the state body నుంచి విష్ చేస్తున్నామండి. యా, ఈరోజు స్టేట్ బాడీ ఉందంటే స్టేట్ బాడీలో ఏదైనా జరిగిన ప్రోగ్రామ్ కానీ ఇక్కడ ఉన్న జరిగిన ప్రోగ్రామ్స్ అన్నీ కూడా అనుసంధానం చేయాల్సిన బాధ్యత ఇక్కడ స్టేట్ బేరియర్స్ ఉంటుంది. అందునే ఎక్కడున్న వీలున్న కాడికి వీళ్ళందరూ కూడా సర్వీసు అందించి స్టేట్లో జరిగే ప్రతి కార్యక్రమానికి అందుబాటులో ఉండి వాళ్ళు ఎక్కడి నుంచి ఇక్కడ మన మిత్రులు ట్రస్ట్ మిత్రులందరికీ అందజేసినట్లయితే తప్పకుండా వాళ్ళు తనను హ్యాపీగా తన లైఫ్లో మంచి స్కూల్ నడుపుతారని ఆశిస్తూ once again happy congratulation to you everybody.
నమస్కారం. ఈరోజు ట్రస్మా రాష్ట్ర శాఖలో పదవి పొంది ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి పెద్దపల్లి కిషన్ గారు, సుదర్శన్ గారికి శుభాభివందనాలు. సంఘం యొక్క పటిష్టత కోసము, సంఘం యొక్క అభివృద్ధి కోసము ఎల్లవెల్లా పాటుపడాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటున్నాను. కంటిన్యూ. అదేవిధంగా ఈరోజు రాష్ట్రానికి వెళ్ళడం చాలా సంతోషకరం. వారి యొక్క సేవలు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సంఘానికి అందించి భవిష్యత్తులో పూర్తి సమయం ఇవ్వాలని చెప్పేసి సందర్భంగా.
ఆసిఫాబాద్ జిల్లా అధ్యక్షులు దేవభూషణం గారు, ప్రధాన కార్యదర్శి తిరుపతి చారి గారు, అట్లాగే కోశాధికారి రాజేంద్ర ప్రసాద్ గారు, ఈరోజు మా యొక్క రాష్ట్ర పక్షాన ఇచ్చేసినటువంటి మా రాష్ట్ర సెక్రటరీ రమేష్ రావు గారు, ట్రెజరర్ రాఘవేంద్రారెడ్డి గారు, మరి ఎలక్షన్ కమిషన్ మెంబర్ అయినటువంటి ఆదినాథ్ గారు, మా రాష్ట్ర అడ్వైజర్ అయినటువంటి కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి గారు, మరి ఇప్పుడు ఈ ఆసిఫాబాద్ జిల్లా నుంచి రాష్ట్ర కార్యవర్గంలో నూతనంగా చేరిక అయినటువంటి పెద్దపల్లి కిషన్ రావు అన్న గారు, అట్లాగే అసోసియేట్ ప్రెసిడెంట్గా, మరి అలాగే ఆర్గనైజింగ్ సెక్రటరీగా సుదర్శన్ గౌడ్ గారు, మిగతా సభ్యులందరికీ కూడా నమస్కారం. అందరికీ శుభాభినందనలు, కంగ్రాచులేషన్స్ కూడా. ఇక.
ప్రెసిడెంట్ తర్వాత కార్యక్రమాలు చేపట్టేటువంటి వ్యక్తి అది. కాబట్టి మనం మన యొక్క ఆసిఫాబాద్ జిల్లాను చాలా ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే సెక్రటరీ తర్వాత సెక్రటరీ, ఆర్గనైజింగ్ సెక్రటరీ వారు కూడా మీరు చెంతనే ఉన్నారు. తర్వాత ఈ వారు జమీల్ గారు వైస్ ప్రెసిడెంట్, ఆయన ఇంకా ఆన్ the way ఉన్నట్టున్నారు.
జమీల్ గారు.
ఆయనకు కూడా మా రాష్ట్ర పక్షాన శుభాభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. అయితే రాష్ట్రం చేపట్టేటువంటి అన్ని కార్యక్రమాలను అది మీ బాధ్యత, మీరు ప్రతి సభ్యునికి పంపించండి. ఇప్పుడు ట్రైనింగ్స్కి కూడా మనకు already 5 days teachers training workshop జరుగుతున్నది హైదరాబాద్లో. ఇప్పుడు అన్నగారు ఒక ఇద్దరు టీచర్స్ని పంపించిందట. నేను కొంచెం కాంటాక్ట్లో ఉంటా, ఎక్కడైనా అకామిడేట్ చేసేటువంటి ప్రయత్నం నేను చేస్తాను. మీరు వాళ్ళ నెంబర్స్ నాకు షేర్ చేయండి, లేకపోతే మీ నెంబర్ షేర్ చేస్తే మీ నెంబర్ మీతోనే నేను కాంటాక్ట్లో ఉంటాను. అదిలో మన యొక్క ఆసిఫాబాద్ జిల్లాను మన రాష్ట్రంలోనే ఒక మోస్ట్ ప్రోగ్రెసివ్ డిస్ట్రిక్ట్గా మేము భావిస్తాము. సో ఆ విధంగానే అన్ని కార్యక్రమాల్లో కూడా మీరు కూడా పార్టిసిపేట్ చేయాలి. రాష్ట్రం తీసుకున్నటువంటి అన్ని ట్రైనింగ్స్ ప్రోగ్రామ్స్ని కావచ్చు, అన్ని రకాలైనటువంటి ప్రోగ్రామ్స్లో మీరు ముందుండాలని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. తర్వాత అందరికీ కూడా సభ్యత్వ సర్టిఫికేట్స్ అంటే మెంబర్షిప్ సర్టిఫికేట్స్ మేము పంపిస్తాము. ఆల్రెడీ మెంబర్షిప్ సర్టిఫికేట్స్ తయారైనాయి, కానీ మొన్న 2 డేస్ కంటిన్యూస్గా హాలిడేస్ ఉండడం వల్ల అది ప్రింటింగ్ కాలేదు. అది ప్రింటింగ్ చేయించి నేను మీకు కొరియర్ ద్వారా మీ ఇంటికి నేను పంపిస్తాను. మీరు ఒక సమావేశం ఇక్కడ ఏర్పాటు చేసుకొని అందరికీ కూడా మీరు డిస్ట్రిబ్యూషన్ చేయండి. తదుపరిగా మా కిషన్ అన్న ఆదేశం ఏం చేసిందంటే ముందు ఇక్కడికే వచ్చి పోవాలని చెప్పేసి అన్నారు. అందుకని ఆ యొక్క ఆదేశానుసారం మేము ఫస్ట్ ఇక్కడికి వచ్చినాం. కాబట్టి నాకు సెలవు ఇవ్వాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. మీకు ఏమైనా ఇబ్బంది కలిగిస్తే క్షమించాలి. 12 గంటలకు మేము రీచ్ అవుతాము. మీరు తదుపరి కార్యక్రమాన్ని మీరు కంటిన్యూ చేసుకోవాల్సిందిగా నేను మనవి చేస్తాము.
తీస్తా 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 తీసిన.
Thank you. తర్వాత ఒకటే నిమిషము. తర్వాత పిల్లలకు యాక్టివిటీ బేస్డ్ వర్క్ షాప్స్ కానీ ఏమైనా మీరు పెట్టుకోవాలనుకుంటే మీరు చెప్పండి. ఇక్కడనే మనకు రావాల్సిన అవసరం లేదు. రిసోర్స్ పర్సన్స్ ఇక్కడనే తీసుకొచ్చి ఇక్కడనే మేము ఏర్పాటు చేస్తాము. ఒక డేట్స్.
జిల్లా అధ్యక్షులు దేవభూషణం గారికి, విశిష్ట అతిథిగా వచ్చేసిన రాష్ట్ర అధ్యక్షులు మధుసూదన్ అన్న గారికి, మరియు ప్రధాన కార్యదర్శి రాష్ట్ర రమేష్ అన్న గారికి, మరియు ట్రెజరర్ గారికి, ఆదినాథ్ అన్న గారికి, గోపాల్ రెడ్డి అన్న గారికి, వేదిక పైన ఉన్న పిఎస్టీలకు, ముందున్న మన కరస్పాండెంట్ మిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. టైం తక్కువ ఉండడం వల్ల ఒకటే నిమిషంలో క్లోజ్ చేస్తున్నా. రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు, రాష్ట్ర రస్మ ఆదేశాల మేరకు తప్పకుండా మీకు 100% సహకరిస్తూ మా మిత్రులందరికీ ఉండే సమస్యలను మీ దృష్టికి తీసుకొస్తూ వాటి పరిష్కారానికి ఎల్లవేళలా కృషి చేస్తామని తెలియజేస్తూ సెలవు.
గౌరవనీయులు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన రాష్ట్ర అధ్యక్షులు మధుసూదన్ అన్న గారు, అలాగే అడగంగానే ప్రత్యేకంగా సమయం కేటాయించి మారుమూల ప్రాంతమైనప్పటికీ మన ఈ కొమరంభీం జిల్లాకి మన యొక్క నూతనంగా ఎన్నికైనటువంటి పూర్తి బాడీతో వచ్చి మనల్ని రాష్ట్ర శాఖకు తీసుకురావడం అనేది చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు ఇది రిమోట్ జిల్లా కదా అన్నటువంటి ఆలోచన చాలా మందిలో ఉన్నటువంటి భావన. కానీ వారికి ఇప్పుడు ఏమర్థమైందంటే ఇంత రిమోట్ జిల్లాలో కూడా మన యొక్క ట్రస్మా సభ్యులు ఈ రకంగా ఉన్నారు అన్న మన యొక్క ఆహభావాలను తెలుసుకోవడానికి వాళ్ళు ప్రత్యేకంగా సమయం కేటాయించి మన దగ్గరికి పొద్దున 6, 6:30కి ఆదిలాబాద్ నుంచి బయలుదేరి ఇక్కడికి 9 గంటలకు రావడం, మనకు సమయం ఇవ్వడం, మన యొక్క ప్రైవేట్ పాఠశాలల యొక్క సమస్యలు తెలుసుకోవడం. మేము అన్నగారు మీకు రియల్గా చెప్తున్నాం, మా యొక్క కొమరంభీం జిల్లా మీ కమిటీకి అంటే మన కమిటీకి రుణపడి ఉంటుంది. మీరు ఇంత సమయం ఇచ్చి మమ్మల్ని ఒక ఉత్తేజపరిచినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మన కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్లో జరుగుతున్నటువంటి కొన్ని సమస్యలు నా దృష్టికి రా kind of information కూడా ఎందుకు. Please, Sanjay Bhaiya, Sanjay Bhaiya and Santosh Bhaiya, please come.
Jameel sir, అన్న ఒక 5 నిమిషాలు
నైట్ అన్ని సెట్ అవుతుంది.
రండి తిరుపతి.
జమీల్ సార్ది అదృష్టం, గురుకోరంతో సన్మానం.
CTV.